Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial అతి త్వరలో ఎండ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్కి సంబంధించిన last day shooting location latest ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్లో guppedantha manasu serial టీం అందరూ కేక్ కట్ చేస్తూ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ లాస్ట్ డేని ఎంజాయ్ చేశారు. అయితే రీసెంట్గా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షో ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ప్రసారం అవుతుంది. ఈ గేమ్ షోలోకి Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ పార్టిసిపేట్ చేసి ఫేర్వెల్ పార్టీ జరుపుకోబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఈ గేమ్ షోలో రిషి వసుధర డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు చూడముచ్చటైన జంటగా చాలా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful couple and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా రిషి వసుధర ఫేర్వెల్ పార్టీలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.